Hi friends, good morning అందరికీ. Welcome to Chitti Putti vlogs. ఈరోజు సండే, ఒక పర్సనల్ బాడీకి అయితే దొరికింది. వెళ్తున్నాను. ఎక్కడికంటే బన్నేరుఘట్ట జూ పార్క్ అనమాట. ఇక్కడ నుంచి పికప్ పాయింట్ వచ్చేసి 6 కిలోమీటర్లు ఉంది. అంటే తెలిసిన వాళ్ళే. ఈరోజు జూ పార్క్ వెళ్ళాలి అని నిన్న నైట్ ఫోన్ చేశారనమాట. సరే వెళ్దామని చెప్పాను నేను. మార్నింగ్ 7:30 కరెక్ట్గా వచ్చేయమని చెప్పారు. ఇప్పుడైతే టైము 7:15. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు 10 నిమిషాలు అయితే చూపిస్తుంది. ఇంకా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అక్కడ ముందుగానే ఉంటాను. వాళ్ళకి చెప్పాను ఒక 5-10 నిమిషాలు ముందుగానే వచ్చేస్తానని. వాళ్ళైతే 7:30 కరెక్ట్గా ఇక్కడ ఉండమని, అంటే వాళ్ళ పాయింట్ దగ్గర అయితే ఉండమని చెప్పారు, వాళ్ళ లొకేషన్ దగ్గర. ఇప్పుడు ఇంటి దగ్గర అయితే నేను బయలుదేరేసాను. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బెల్తూరు మెయిన్ రోడ్ అనమాట. అంటే షీగేల్ లేక్ వస్తుంది ఆ ఏరియా, బెల్తూరు మెయిన్ రోడ్కి. ఇక అక్కడి నుంచి బన్నేరుఘట్టకైతే వెళ్తాము. అక్కడి నుంచి ఒక దాదాపుగా ఒక 45 కిలోమీటర్స్ అయితే వస్తుంది బన్నేరుఘట్ట జూ పార్క్. ఇక వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను వీడియో అయితే చూపించలేను, వాళ్ళ ముఖాలు అయితే చూపించలేను. రోడ్డు కూడా చూపించే కష్టం అవుతుంది. కానీ ఒకవేళ వీలైతే ట్రై చేస్తా. ఒకవేళ రోడ్డు చూపించేకో లేదా ఎక్కడన్నా ఆపుకున్నప్పుడు వాళ్ళు టిఫిన్ గట్లా ఏమన్నా తినేటప్పుడు ఆపుకోవాలంటే కనుక అక్కడ లొకేషన్ అయితే చూపిస్తాను. మళ్ళీ తర్వాత అక్కడికి ఎంతసేపుకి రీచ్ అవుతాను అనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు 7:30కి అయితే బయలుదేరి మళ్ళీ రిటర్న్ 12 1 గంట లోపల అయితే మళ్ళీ రిటర్న్ ఇంటికైతే వచ్చేట్లుగా ప్లాన్ చేశారు వాళ్ళు. నేను బాడిగైతే ఎంత అని అడిగారు, కానీ నేను ప్యాకేజీ లెక్కన మామూలుగా చెప్పాను. ప్యాకేజీ కన్నా ఇంకా తక్కువే చెప్పాను అనమాట. ఇంకా తెలిసిన వాళ్ళు కదా అంటానని నేను తక్కువే చెప్పాను. ఇంకా మధ్యాహ్నం ఎట్టు 12 1 గంటకంతా వచ్చేస్తే తర్వాత మళ్ళీ వేరే డ్యూటీ అయితే స్టార్ట్ చేయాలి. వేరే డ్యూటీ అంటే వేరే డ్యూటీ ఏం కాదు, ఓలా ఊబర్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఇప్పుడు మైనస్ బ్యాలెన్స్ పడింది కదా, ఆ మైనస్ బ్యాలెన్స్ పడడం వల్ల 3-4 నుంచి శాలరీ రాలేదు. ఆ తర్వాత ఇంకోటి ఏమంటే ఈ నెల నుంచి అంటే ఫిబ్రవరి నెల నుంచి నాకు సిఎన్జి అమౌంట్ కూడా ఆపేశారనమాట. ఇన్ని రోజులైతే సిఎన్జి అమౌంట్ వేస్తున్నారు మనకి, వారానికి 4500 లెక్కన వేస్తుండ్రి. మా రీసెంట్గా జనవరి ఫస్ట్ వారం అయితే ఫస్ట్ వీక్ అయితే 4500 వేశారు. మళ్ళీ సెకండ్ వారం నుంచి అయితే నాకు 3000 అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంటే 1500 కట్ చేసి 3000 లెక్కన నాకు వేస్తుండ్రి వారానికి సిఎన్జి అమౌంట్. ఈ ఫిబ్రవరి నెల నుంచి అయితే అది కూడా ఆపేశారు అనమాట. పూర్తిగా సిఎన్జి అమౌంట్ ఆపేశారు. నాకైతే ఒక్క రూపాయి కూడా సిఎన్జి అమౌంట్ రాలేదు, శాలరీను రాలేదన్నమాట. అది ఎందుకని అడిగితే ఇట్లా మైనస్ బ్యాలెన్స్ ఉంది కదా, అది క్లియర్ అయ్యేంత వరకు ఇచ్చేయలేదు అంటున్నారు. నేను ఆల్రెడీ అడిగాను, జనవరి నెలలో కూడా ఇచ్చారు కదా సార్, జనవరి నెలలో మైనస్ బ్యాలెన్స్ ఉన్నింది, అంటే నవంబర్ నెలది మైనస్ బ్యాలెన్స్ వచ్చింది కదా, అయినా కూడా జనవరి నెలలో ఇచ్చారు కదా, 3000 లెక్కనన్నా ఇస్తున్నారు, అది కూడా ఇవ్వకుండా ఆపేశారు. నేను ఎట్లా డ్యూటీ చేయాలంటే దానికి మేమేం చేయలేదు, ఆఫీస్లో మేము వాళ్ళు చెప్పినట్టు మేము చేసామంతే, మా చేతి నుంచి మేమేం చేయలేదు, వాళ్ళు ఎట్లా చెప్తే మేము అట్లే చేస్తున్నాం అంతేగాని మాదేం ఇది లేదు, మా హ్యాండ్ ఏం లేదు అంటానన్నారు. సరే ఇప్పుడు నేను ఏం చేయాలి సార్, డ్యూటీ చేయాలా లేదా వద్దా అని అంటే, అది మీ ఇష్టం, డ్యూటీ చేయకపోతే ఇంకా మైనస్ బ్యాలెన్స్ ఎక్కువ అవుతుంది, ఇంకా తర్వాత ఎక్కువ మైనస్ బ్యాలెన్స్ అయిందంటే కనుక ఇంకా బండి అయితే సీజ్ చేస్తారు, అది మీకు కూడా తెలుసు, ఇంకా మీ ఇష్టం ఏం చేస్తారో చూడండి అంటానన్నారు. ఇంకా బండి మనం ఇంటికాడ ఆపేసామంటే ఇంకా మనకే కదా లాస్ అనేసి, ఇక సాటర్డే సండే ఖాళీ ఉండేది ఎందుకు, ఇంట్లో ఉన్నా కూడా తిని పడుకోవడం అంతే కదా, ఊరికే ఖాళీగా ఉండి ఏం చేయాలంట అని చెప్పి ఆ సిఎన్జి అమౌంట్ కన్నా, అంటే మనకు వారానికి అయ్యే సిఎన్జి అమౌంట్ కన్నా మనకి సంపాదన చేసుకోవాలి కదా అని సాటర్డే సండే ఓలా ఊబర్ చేస్తున్నాను. మనకి వారానికి ఎంత లేదన్నా సిఎన్జికి ఒక 4000 నుంచి 4500 లేదా 5000 కూడా అవుతుంది ఒక్కొక్క వారము. ఎందుకంటే డ్యూటీలు బట్టి వాళ్ళు వేసే డ్రాప్లు పికప్లు డిస్టెన్స్ని బట్టి ఉంటుందన్నమాట. ఎక్కువ డిస్టెన్స్ ఉందంటే కనుక మనకి ఎక్కువ సిఎన్జి అయితే అవుతుంది. దాన్ని బట్టి మనము వారానికి అంటే 2 రోజులు సాటర్డే సండే లీవ్ ఉంటుంది కాబట్టి ఆ 2 రోజులు ఓలా ఊబర్ అయితే నేను చేసుకుంటున్నాను. ఇది కంపెనీ వాళ్ళకైతే తెలీదు, కానీ మనం ఏం చేయలేము, వేరే ఆప్షన్ అయితే లేదు, వేరే కంపెనీ కంటూ అటాచ్ చేసేకి లేదు, వాళ్ళు చెప్పిన కంపెనీలోనే చేయాలి. వేరే కంపెనీకి అటాచ్ చేసి ఒకవేళ అట్లనే క్యాష్ డ్యూటీలు చేద్దామంటే అట్లా కూడా ఒప్పుకోరు. అందుకని ఇలా చేస్తున్నాం మేము. సాటర్డే సండే అయితే కంపల్సరీగా ఓలా ఊబర్ చేసుకొని ఆ వచ్చిన అమౌంట్తో సిఎన్జి అయితే మేము మేనేజ్ చేస్తున్నాము. లేకపోతే ఇది కూడా చేయలేదంటే కన్నా ఇంకా చేతి నుంచి వేయాలంటే నాకు శాలరీ రాలేదు, శాలరీ రాలేదంటే ఇంకేం చేస్తాం చెప్పండి మేము. ఇంకా అలాంటప్పుడు ఏం చేసేకేయలేదు, ఇలాంటివి చూసుకొని చూసుకోవాలి. కానీ ఒక సజెషన్ ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఇలాంటి ఆలోచన అంటే బండి ట్రావెల్స్ నుంచి తీసుకొని కంపెనీకి అటాచ్ చేసుకుంటారంటే 100% నేనైతే నెగిటివ్గానే చెప్తానన్నమాట. చూస్తున్నారు కదా పడే ఇబ్బందులు, ఇది కాదు ఇంకా చాలా ఉన్నాయి, అవి చెప్పుకుంటే నాకు ప్రాబ్లం అంటే నేనేం చెప్పుకోలేదు. 90% అయితే నేను చెప్పుకోలేదు, 10% మాత్రమే మీకు చెప్తున్నాను నేను ప్రాబ్లమ్స్. 90% చెప్తే వాళ్ళు ట్రావెల్స్ వాళ్ళు ఏమంటారంటే మాకు నెగిటివ్గా చేస్తున్నారు, మాకు ప్రాబ్లం అవుతుంది అది ఇది అంటే చెప్పి మా మీద ఇది చేసేస్తారనమాట. అందుకని నేనైతే వేరే ప్రాబ్లమ్స్ తర్వాత బండి క్లియర్ అయిన తర్వాత అయితే చూద్దాం, ఒకవేళ వీలైతే చెప్తాను మీకు ఎలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, ట్రావెల్స్ నుంచి కంపెనీల నుంచి ఎలా ఫేస్ చేసాము, మొత్తం అన్నీ చెప్తాను మీకు. ఇప్పుడైతే నేను మేడల్లికి వచ్చాను. మేడల్లి నుంచి లెఫ్ట్ తీసుకొని కాడుగోడి మెయిన్ రోడ్డుకి అయితే వెళ్ళాలి పికప్ లొకేషన్కి.
నేను అమౌంట్ వచ్చేసి ఈవినింగ్ చెప్తాను, ఎంత అమౌంట్ వచ్చింది, దాంట్లో ఎంత మనకి సిఎన్జి ఎంత పోయింది, మనకి చేతికి ఎంత మిగులుతుంది అనేది నేను లాస్ట్లో చెప్తాను మీకు. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, వీలైతే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మధ్యాహ్నం ఎటు వచ్చేసాం కాబట్టి 12 గంటలకి తర్వాత నేనైతే ఓలా ఊబర్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇది ఈ బాడిగ అయితే తెలిసిన వాళ్ళు ఏంటని చెప్పి కొంచెం తక్కువగానే వెళ్ళాను. తక్కువ అంటే ఏం లేదు, రీజనబుల్లే, వెళ్ళొచ్చు. ఇంక మామూలు వేరే వాళ్ళు అయితే చాలా ఎక్కువ చెప్తారంట అని చెప్పి ఆయన నాకు ఫోన్ చేసి నైట్ ఇట్లా పోవాలి. అందులోనూ మంది 6 సీటర్ కదా, వాళ్ళు ఉండేది ముగ్గురేనంట ఫ్యామిలీ. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఒక చిన్న పిల్లంట. వాళ్ళ ముగ్గురే కాబట్టి మనకేమి ఇబ్బంది ఏమి ఉండదు. అదే ఇంకా 5 మంది 6 మంది ఉంటేనా బాడీకి నేనైతే ఎక్కువే చెప్పేవాడిని. ఇంకా ముగ్గురే కాబట్టి ఏమో వాళ్ళు చిన్న బండి కావాలన్నారు. ఇంకా మంది చిన్న బండి అమ్మేసాం కదా, చిన్న బండి లేదంట అని చెప్పి నేను పెద్ద బండే తీసుకొస్తాను, అమౌంట్ ఇంత అమౌంట్ అవుతుందని చెప్పి కొంచెం తక్కువగానే చెప్పాను. అంటే చిన్న బండి కన్నా ఒక 200-300 ఎక్కువ, పెద్ద బండి కన్నా తక్కువ కొంచెం, అలా చెప్పాను అనమాట. ఇంకా నేను వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని అక్కడ డ్రాప్ చేసేసి ఇక వాళ్ళు లోపలికి వెళ్ళి సఫారీ అంతా చూసుకొని వచ్చేసరికి ఒక ఎట్లా లేదన్నా 2-3 అవర్లు అయితే అవుతుంది. లోపల సఫారీ వెళ్ళి అవన్నీ చూసుకొని రావడానికైతే కనీసం అన్నా 2 గంటల సేపు అయినా పడుతుంది. ఇంకా ఇప్పుడు 7:30కి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళాలంటే ఒక 1 అవర్ లేదా 1.5 అవర్ అవుతుంది. ఒక 9 గంటల లోపల అయితే అక్కడికి వెళ్ళిపోతాము. ఒకవేళ వాళ్ళు 9 నుంచి 10, 11 వరకు చూసుకున్నా కూడా 11కి బయలుదేరినా 12, 12:30కి అయితే మళ్ళీ రిటర్న్ ఇక్కడికి వచ్చేయచ్చు. చూద్దాం ఎంతసేపు అవుతుందో ఏమనేది. వాళ్ళైతే నైట్ లొకేషన్ పంపించారు. నేనైతే ఇప్పుడు లొకేషన్ ఆన్ చేసుకుంటాను. అంటే నాకు తెలిసిన ఏరియానే, ఎగ్జాక్ట్ లొకేషన్ వాళ్ళ ఇల్లు లొకేషన్ అయితే మనకు తెలియదు కదా అంటానని చెప్పి నైట్ లొకేషన్ పంపించమని చెప్పాను. ఇప్పుడు నేనైతే లొకేషన్ ఆన్ చేసుకొని వెళ్ళాలి. ఆన్ కావడం లేదు, ఆన్ అయిపోతుంది. దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా 2 కిలోమీటర్లు ఉంది, 5 నిమిషాలు అయితే జర్నీ ఇటు నుంచి. ఈ రూట్లో అయితే ఆల్రెడీ మీరు చూసింటారు, నేను పికప్ డ్రాప్కి వస్తుంటాను కదా, కంపెనీ పికప్కి డ్రాప్కి, అవే రూట్లు అనమాట. ఇంటి దగ్గర నుంచి లెక్కేసుకుంటే 6 కిలోమీటర్లు, పెద్ద దూరం అయితే ఏం లేదు. మళ్ళీ 12 గంటలకు అయితే వచ్చేస్తే 12 1 గంటకు వచ్చినా పర్లేదు, మధ్యాహ్నం మళ్ళీ 2 గంటల నుంచి అయితే నేను అవి స్టార్ట్ చేసుకుంటాను. 2 గంటల నుంచినే, ఎందుకంటే ఆ టైంలో అయితే పీక్ అవర్స్ 2-3 గంటల నుంచి పీక్ అవర్స్ స్టార్ట్ అవుతాయి. అప్పుడైతే మనకి రేట్లు ఇస్తారనమాట. ఇప్పుడు అంత రేట్లు ఉండవు. మార్నింగ్ ఒక 9 వరకు పీక్ అవర్స్, అంటే 8 నుంచి 9 లేదా 10 వరకు అయితే పీక్ అవర్స్ ఉంటాయి. ఆ పీక్ అవర్స్ అయిపోయినాయంటే తర్వాత రేట్లన్నీ మొత్తం తగ్గించేస్తారనమాట. ఈ ఓలా ఊబర్లు కూడా బాగా నేర్చుకునేసారు. ఇంతకుముందు కరోనా ముందు కరోనా తర్వాత ఒక సంవత్సరం అయితే బాగా రేట్లు అయితే ఇచ్చారు. పీక్ అవర్స్ కానీ నాన్ పీక్ అవర్స్ కానీ ఒకటే రేట్ ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే పీక్ అవర్స్లో ఒక రేటు, నాన్ పీక్ అవర్స్లో ఒక రేటు పెట్టేశారనమాట. ఎందుకంటే వాళ్ళకి బండ్లు ఎక్కువ అయ్యేసరికి ఏమైపోయిందంటే వాళ్ళు తెలుసుకునేశారు, ఎలాగైనా మనకి బండ్లు దొరుకుతాయి కదా అని వాళ్ళు లాభం చూసుకుంటారు కదా. అప్పుడైతే 2 గంటల తర్వాత అయితే మనకి రేట్లు అయితే బాగా ఇస్తారు. అప్పుడైతే స్టార్ట్ చేసుకొని నైట్ ఎంతసేపు వరకు నాకు తెలిసి 9, 10 వరకు పీక్ అవర్స్ ఉంటాయి. అప్పటి వరకు డ్యూటీలు చేసి మళ్ళీ ఇంటికి అయితే వచ్చేస్తాను నేను. ఈరోజు మార్నింగ్ ఈ బాడిగా నెక్స్ట్ అది ఓలా ఊబర్లో ఎంత చేస్తాను అనేది సాయంత్రం మొత్తం చెప్తాను. సాయంత్రం అంటే రోజు నైట్ లేట్ అవుతుంది కాబట్టి నేను రేపు వ్లాగ్లో అయితే చెప్తాను. అది నిన్న స్టార్ట్ చేశాను డ్యూటీలు అయితే, కానీ డ్యూటీలు పడలేదు. సాటర్డే అయితే చాలా తక్కువ నిన్నాయి. మా మధ్యాహ్నం అయితే ఒక డ్యూటీ పడింది, తీసుకొని వెళ్ళి డ్రాప్ చేశాను. చేసి తర్వాత 1 hour 1.5 hour wait చేసినా కూడా ఒక్క డ్యూటీ అంటే ఒక డ్యూటీ కూడా కొట్టుకోలేదు. అందుకని ఊరికే వెయిట్ చేసి చేసి నాకే విసుగు పుట్టేసి నేను మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాను. ఆ తర్వాత ఏదైనా ఎయిర్పోర్ట్ ఏదైనా పడతాయనుకుంటే అవి పడలేదు. ఇంక సర్లే చేసేది ఏం లేదు, సండే, రేపు సండే కదా, సండే అయినా చేసుకుందాంలే ఏదో బాధపడి సిఎన్జి అమౌంట్ కన్నా రెడీ చేసుకోవాలని ఉండిపోయాను. అందుకని ఇంకా చేసుకుందాం అనే లోపల నిన్న నైట్ అయితే ఆయన ఫోన్ చేశారు. చేసి ఇట్లా వెళ్ళాలనేసరికి సరే వస్తాను, వేరే ప్రోగ్రామ్ ఏమైనా పెట్టుకో ఉంటే చెప్పండి, లేదంటే అట్లా ఉంటే చెప్పండి అంటే, లేదు మీరు ఒకవేళ కన్ఫామ్గా వస్తామంటే నేను వేరే ప్రోగ్రామ్ ఏం పెట్టుకోను అని చెప్పేసరికి సరే వచ్చేయండి, ఒక 7:30కి అయితే ఇంటి దగ్గరికి వచ్చేయండి అన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గరకి అయితే వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఎక్కడన్నా మధ్యలో టిఫిన్ కాపుతారో లేదా ఒకేసారి అక్కడికి వెళ్ళిపోతారో తర్వాత నేనైతే కలుస్తాను. వీళ్ళ లొకేషన్కి అయితే వచ్చేసాను దగ్గరికి. ఇక ఆయనకు ఫోన్ చేసి ఎంతసేపు అవుతుందో కనుక్కొని బయలుదేరుతాము. తర్వాత అయితే నేను కలుస్తాను ఫ్రెండ్స్, బాయ్. లొకేషన్కి అయితే వచ్చేసాను. వాళ్ళు రావడం ఇంకా 10 నిమిషాలు పడుతుందంట. బాబు ఇప్పుడే లేచాడు, రెడీ చేసుకొని వస్తాము అన్నారు. 10 నిమిషాలు అంటే 10-15 నిమిషాలు అయితే పడుతుంది. ఇప్పుడు కరెక్ట్గా 7 గంటల 29 నిమిషాలు. ఒక 15 నిమిషాలన్నా 7 గంటల 45 నిమిషాలకైతే ఇక్కడి నుంచి బయలుదేరుతాము. ఇక్కడి నుంచి ఎంత డిస్టెన్స్ ఉందో చూద్దాం ఉండండి.
బన్నేరుఘట్ట నేషనల్ జూ పార్క్ కరెక్ట్గా 46 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. చూడండి, కనిపిస్తుంది 46 కిలోమీటర్లు, 1 అవర్ 30 మినిట్స్. అంటే ఇప్పుడు వదిలితే 9 గంటలకైతే రీచ్ అవుతాము. పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. 9 గంటలకు రీచ్ అయినా కూడా వాళ్ళు ఒకవేళ లోపలికి 9:30కి అంటే అక్కడ సఫారీ ఉంటుంది, బస్సు సఫారీ, లోపల జంతువులన్నీ చూపించేకి బస్సు ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు ఇంకా అక్కడ సఫారీ తీసుకొని లోపలంతా ఒక 1 అవర్ 1.5 అవర్లో అయితే తిరగచ్చు. నేను లాస్ట్ టైం ఒకసారి అయితే వెళ్ళాను బన్నేరుఘట్ట జూ పార్క్కి. అక్కడ టికెట్ కాస్ట్ వచ్చేసి నేను ఎప్పుడు కరోనా అప్పుడే అనుకుంటా, కరోనా అంతా లాక్డౌన్ అయిపోయిన తర్వాత ఒక 2020లో అనుకుంటా, లాక్డౌన్ అంతా క్లియర్ అయిన తర్వాత అప్పుడప్పుడే కొద్దిగా బస్సులు వదిలేది, అంతా జనాలంతా తిరిగేది స్టార్ట్ చేశారనమాట. ఆ టైంలో అయితే నేను వెళ్ళాను. అప్పటికొచ్చేసి టికెట్ కాస్ట్ 350 ఉంది పర్ హెడ్. చిన్నపిల్లలకి వచ్చేసి 230 240 ఉండింది. ఇప్పుడైతే రేట్ ఎంత ఉందో తెలియదు. నేను దాదాపుగా ఒక 2-3 సంవత్సరాలు అయింది అయితే వెళ్ళి అక్కడికి. తర్వాత అప్పటి నుంచి అయితే వెళ్ళలేదు. అప్పుడు కూడా నేను, నా తమ్ముడు, ఫ్యామిలీ వెళ్ళామన్నమాట. అంటే మా ఫ్యామిలీ, నా తమ్ముడు, మేము ముగ్గురం వెళ్ళామన్నమాట. ఇంకొక ఫ్రెండ్ వచ్చారు. టోటల్గా నలుగురు. అప్పటికి చిన్న కారు ఉండింది, టాటా జెస్ట్. ఆ కార్లో అయితే వెళ్ళొచ్చాము ఒకసారి. ఇప్పుడు రేట్ ఎంత ఉందో ఏమో తెలీదు. అక్కడికి వెళ్ళాకైతే నేను చెప్తా రేట్ ఎంత ఉంది, సఫారీ ఎంతసేపు పడుతుంది, ఎంత ఏమనేది మీకైతే నేను చెప్తాను. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. అక్కడ రేట్లు కూడా, రేట్ కార్డు కూడా చూపిస్తాను మీకు ఎంత ఉంది ఏమనేది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత అయితే కలుద్దాము. నేనైతే వాళ్ళ ముఖాలు అయితే చూపి తెలుసుకోలేదు, ఎందుకంటే తెలిసిన వాళ్ళు, అందులోనూ IT company job employees అనమాట. అందుకని నేనైతే వాళ్ళ ముఖాలు అయితే చూపి తెలుసుకోలేదు. అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుంది బండి పార్కింగు, ప్లేసు, ఎంట్రన్స్ మొత్తం అన్నీ అయితే నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బండి అయితే క్లీన్ చేసుకోలేదు. నైట్ మంచు పడి కొంచెము బండి గలీజుగా ఉంది, కొంచెం అయితే క్లీన్ చేసుకుంటాను. ఓకే, హాయ్ అండి. బన్నేరుఘట్టకైతే వచ్చేసాము. ఇప్పుడు పార్కింగ్కి అయితే వచ్చేసాము. 9 గంటల 15 నిమిషాలకైతే వచ్చాను. ఇంకా వాళ్ళు టిఫిన్ తినేసి ఇక్కడే కార్లో టిఫిన్ తినేసి వాళ్ళు అయితే లోపలికి ఒక 9:30కి వెళ్ళారు. ఇంక నేను బయట వెళ్ళి టిఫిన్ తినేసి ఇప్పుడు పార్కింగ్లోకి అయితే వచ్చాను. ఇక్కడ పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. మార్నింగ్ టైం కాబట్టి కొంచెం ఖాళీగానే ఉంది. అదే ఇంకా ఒక 11, 12 అయిందంటే కనుక ఇంకా ఫుల్ అయిపోతుంది పార్కింగ్. 9 గంటలకు ఓపెన్ అయింది ఇక్కడ బన్నేరుఘట్ట జూ పార్క్. కరెక్ట్గా 9కి అయితే ఓపెన్ అయింది. ఓపెన్ అయిన టైంకే మేము వచ్చాము. నేనైతే లోపలికైతే వెళ్ళలేదు, నేను కార్లోనే ఉంటానని చెప్పాను వాళ్ళకి. వాళ్ళని ముగించుకొని రమ్మని చెప్పాను. ఒకవేళ వీలైతే ఇక్కడ టికెట్ ఎంత ఉంది, నేను వెళ్ళినప్పటికే ఎంత ఉందో, ఇప్పుడు ఎంత ఉందో టికెట్ అది చూస్తాను వెళ్ళి అక్కడికి. ఇక్కడ లోపల సఫారీ వెళ్ళే బస్సులు ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే టూరిజం బస్సులు, అంటే లోపల సఫారీ తిరిగే బస్సులు అనమాట. మనం టికెట్ తీసుకొని బస్సు ఎక్కేస్తే లోపల అయితే సఫారీ తిరగచ్చు. ఇందులో ఏసీ బస్సు, నాన్ ఏసీ బస్సులు రెండు ఉన్నాయి. ఏసీ బస్సుకి అయితే 600 టికెట్ ఉంది. నాన్ ఏసీ బస్సుకి అయితే 330 రూపాయల టికెట్ పర్ హెడ్కి. నేను ఇందాక బోర్డు చూసి వచ్చాను, ఆ బోర్డు కూడా చూపిస్తాను. దీనికైతే చుట్టుపక్కలంతా మెస్ వేసారు చూడండి, జంతువుల నుంచి రక్షణ కోసం. ఇది వచ్చేసి రేట్ బోర్డు ఇక్కడ వేసారు చూడండి. ఇక్కడైతే క్లారిటీ కనిపించదు, ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి అయితే చూస్తాను, మీకు అది క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఒక్కొక్కరికి వచ్చేసి పర్ హెడ్ 330 రూపీస్, పిల్లలకి వచ్చేసి 180 రూపీస్, సీనియర్ సిటిజన్స్కి వచ్చేసి 230 రూపీస్ ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే పార్కింగ్. చాలా పెద్దగా ఉంది పార్కింగ్ ఇక్కడ. కాకపోతే ఒక మైనస్ పాయింట్ ఏమంటే ఇక్కడ ఎండ ఎక్కువగా వచ్చిందంటే కనుక ఉండలేము. ఎక్కడన్నా మాన్ల కింద నీడ చూసుకొని వేసుకోవడమే. పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంది ఇక్కడ. సుమారు వెహికల్స్ అయితే పడతాయి ఇక్కడ.
ఇక్కడ పిల్లలకైతే ఆడుకునేకి ఫ్రీగా ఉంది చూడండి. 12 ఏళ్ళ లోపల పిల్లలు వచ్చి అయితే ఇక్కడ ఆడుకోవచ్చు. సఫారీకి వెళ్ళే రూట్ అదనమాట. అక్కడంతా జనం వెళ్తున్నారు కదా, అక్కడ సఫారీ వెళ్ళే రూట్. వెనకాల బస్సులు ఉన్నాయి. ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 3 గంటలు అయింది. కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే వాళ్ళు వచ్చిందే బయటకు వచ్చేసరికి 12:50 నిమిషాలు అయితే అయింది. ఇంకా వచ్చేటప్పుడు అయితే కొంచెం ట్రాఫిక్ అయితే ఉన్నింది. అక్కడ గొట్టిగేరి ఆ సైడ్ అయితే కొంచెం ట్రాఫిక్ ఉన్నింది. వచ్చేసరికి వీటికి 2:30 అయిపోయింది. ఇంకా మధ్యలో వాళ్ళు భోజనాలు అయితే పార్సల్ కట్టించుకోవాలని చెప్పి అక్కడ హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయించేశారు. ఇంకేం చేయలేము, ఇంకా భోజనాలు అనే తీసుకోవాలనే వాళ్ళకు తీసుకోండి అని చెప్పాను.
అక్కడ వాళ్ళు భోజనం సెంటర్కి వెళ్ళేసరికి రెడీ ఉందనేలకు ఆయన పేమెంట్ చేసేసాడంట. ఆ తర్వాత చూస్తే హాఫ్ అన్ అవర్ పట్టింది. ముందుగా అన్న ఒకవేళ పేమెంట్ చేయకుండా ఉంటే వచ్చేసి ఇంటికైతే డ్రాప్ చేసేసాను తొందరగా. ఇంకేం చేయలేం, లేట్ అయిపోతే అప్పుడప్పుడు అలా జరుగుతుంటాయి, ఏం చేసేకి ఏం లేదు. ఇప్పుడు నేనైతే ఇంటికి వెళ్ళి తినేసి తర్వాత డ్యూటీ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక ఈ వీడియో అయితే వీటికి ఎండ్ చేస్తాను. నెక్స్ట్ అదే ఓలా ఊబర్ డ్యూటీ స్టార్ట్ చేసేదానికి అది ఒక వీడియో అయితే చేసి పెడతాను. అంటే ట్రిప్ ఎక్కడికి పడుతుంది, ఎంత అమౌంట్ ఎంత అవుతుంది, మొత్తం అంతా నేను ఆ వీడియోలో అయితే డీటెయిల్గా చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని subscribe అయితే చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.